అంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. అంటే మా అమ్మగారి సైడ్ ఒక ఏడుగురు తాతలు అట్లా. సో నేను ఊరు వెళ్ళినప్పుడల్లా పొద్దున్నే ఒక్కొక్కింటికి వెళ్ళి ఒక కప్పు కాఫీ తాగి, దగ్గర దగ్గర ఆరు ఇళ్ళు ఉన్నాయి అక్కడ.
ఓహో!
సో పొద్దున్నే మళ్ళీ వాళ్ళు ఇచ్చేది మరచెంబుతోటి, ఇంతింత కాఫీలు కాదు, ఒక మరచెంబుతోటి.
అవును.
సో నేను లిటరలీ కాఫీ ఒక చోట తాగటం, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి అక్కడ ఇడ్లీ ఏదో తింటాం, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి మళ్ళీ కాఫీ, ఇదే అనమాట చిన్నప్పటి నుంచి. సో కాఫీ బాగా అలవాటు. మీరు ఫస్ట్ కప్ పడకపోతే కష్టం.
అవును. అంతే. అంతే. కానీ కమింగ్ బ్యాక్, 20 రోజులు పనిచేసి 10 రోజులు గ్యాప్ అన్నది చాలా మంచి పద్ధతి.
200%.
ఎందుకంటే I feel any performer's life చాలా టాక్సింగ్‌గా ఉంటుంది కదండీ!
అవునండి. టాక్సింగ్ అంటే నాకు టాక్సింగ్ అనిపించదు.
హ్మ్.
మీరు పర్ఫామ్ చేసేటప్పుడు టాక్సింగ్ ఉండదు.
హ్మ్.
Okay. But to keep up the energy levels, అంటే మీరు ఎనర్జీ లెవెల్స్ లేకపోతే నిద్ర లేకపోవటాలు, ఈ ఫిజికల్ స్ట్రెయిన్ ఒకటి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
మెంటల్ స్ట్రెయిన్ కంటే కూడా ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఈ మీరు అంత కంటిన్యూస్గా చేస్తుంటే ఫిజికల్ స్ట్రెయిన్ ఉంటుంది.
హ్మ్.
అలాంటప్పుడు కొద్దిగా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ కొద్దిగా కొత్తగా క్యారెక్టర్స్ని ఆలోచించగలిగే టైం తీసుకోవాలి.
And you are really keeping up very well. అంటే మీరు చాలా ట్రిమ్‌గా మెయింటైన్ చేస్తున్నారు. సో, దానికి డైట్ కూడా I'm sure ప్రత్యేకంగా తీసుకోవాల్సి ఉంటుంది కదా కొంతవరకు.
పర్లా. కరెక్టే. I think actually last 1.5 ఇయర్లో కొద్దిగా, ఇన్నేళ్లలో నేను లాస్ట్ 1.5 ఇయర్లో కొద్దిగా గివ్ అప్ కొట్టినట్టున్నా. గివ్ అప్ అంటే యాక్చువల్లీ మొన్న 'హత్య' అని ఒక సినిమా చేశాను.
అవును, తెలుసు.
సో దాంట్లో ఒక 55 to 65 year old క్యారెక్టర్ది. So దానికి పర్లేదులే పొట్టున్నా అనే టైంలో ఒక సైకలాజికల్గా నేను సడన్గా నాలో చేంజ్ వచ్చిందండి. మొత్తం అంతా వైట్ వేసుకునేటప్పటికి ఎక్కడో తెలియని ఫిట్నెస్, మనం అంటే ఈ గొంతు కింద కొద్దిగా వెయిట్ కనిపించాలనో, లేకపోతే ఓవరాల్గా ఎక్కడో నాకు మైండ్లో
హ్మ్.
అని చెప్పి ఒక 1 year, 1.5 year కొద్దిగా ఇష్టం వచ్చింది తింటూ పెద్దగా ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్నాను.
హ్మ్.
అది మళ్ళీ కొద్దిగా కవర్ చేయాలి ఇప్పుడు.
హ్మ్. అసలు ఎలా ఉంటాయండి pressures of being in the industry? What is your biggest challenge when you wake up every morning or think ahead?
Biggest challenge.
అందరికీ ఉంటుంది. హీరోలకి ఉంటుంది, ఆర్టిస్ట్‌లకి ఉంటుంది, హీరోయిన్‌లకు ఉంటుంది. ఎవరి జానర్‌లో, ఎవరి జోన్‌లో వాళ్ళకుంటుందని వినికిడి.
కరెక్టే. అందరికీ, నో, నో, అది 200% ఉంటుందండి. అది అందరికీ ఉంటుంది కన్సిస్టెంట్గా. అయితే వాళ్ళు దాన్ని ఎలా, ఎక్కడ, ఏ పాయింట్లో వాళ్ళు ఏది మేనేజ్ చేసుకుంటారు అనేది that is their struggle. Okay. Especially ఇప్పుడు ఒక హీరో ఉన్నారనుకోండి, పొరపాటుని ఆయన అవుట్ ఆఫ్ వర్క్ అయితే
హ్మ్.
నాకు అర్థం కాదు ఏం చేస్తారు భయ్యా అని.
హ్మ్.
ఒక లెంత్ ఆఫ్ టైం మీరు అవుట్ ఆఫ్ వర్క్ ఉన్నారనుకోండి, I'm sure there is a mental struggle there also.
అవును.
రైట్? అలాగా నాకుండే స్ట్రగుల్ అంటే ఉంది, డెఫినెట్గా ఉంది. కానీ ఎలాంటిదంటే, అరే నేనేంటి ఇంత ఎక్స్పెరిమెంట్ చేసి ఇంత వెరైటీ ఇచ్చిన ఆ రోల్లో నేను ఎందుకు లేను, లేకపోతే ఈ రోల్లో నేను ఎందుకు లేను అని ఉంటుంది. So that, I mean, the change over, it takes a lot of. నేను ఫస్ట్ వెన్నెల, రాఖీ, ఇవి రెండు రాగానే ఒక నెగటివిటీ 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 టైప్లో చాలా నెగటివ్ క్యారెక్టర్స్కి, సినిమాల్లో విలన్ వేరు, చాలా నెగటివ్ క్యారెక్టర్స్ వేరండి.
అవును.
అంటే విలన్ అంటే ఒక హీరో కథలో తనకి ఇబ్బంది కలిగించటము, అబ్స్ట్రక్ట్ చేయటము, లేకపోతే ఒక ఆన్ the other side ఉన్న మనిషి, రైట్? అంటే ఇప్పుడు సోనూ సూద్ ఉన్నారు ఎగ్జాంపుల్. అరుంధతిలో సోనూ సూద్ కానీ, లేకపోతే అతడులో సోనూ సూద్ కానీ, సూపర్లో సోనూ సూద్ కానీ, he's on the other side, but he's not a very bad person. ఎక్కడో చిన్న గ్రీడ్ ఏదో చూపిస్తారు కానీ అతను ఒక నరరూప రాక్షసుడిలా చూపించరు.
అవునవును.
ఫర్ the most. అదే మీరు వెన్నెల లాంటి సినిమా, రాఖీ లాంటి సినిమా అయితే రోజు ఉండే మనుషులు ఇంత తీవ్రంగా ఉండే దారుణమైన వ్యక్తులు ఉంటారా, వాళ్ళతోటి మనం ఉండాలా, మనం వాళ్ళతో కలిసి బ్రతుకుతున్నామా అనే ఒక అసహ్యం, భయం. ఆ క్యారెక్టర్స్ తోటి ఏమవుతుందంటే మీరు యాక్టర్గా జనాలకి దగ్గర అవ్వచ్చేమో కానీ ఒక మనిషిలో దూరం అవుతారు. It's very hard. రాను రాను నాకేమైందంటే కొన్ని రోజులు చేసిన తర్వాత అబ్బాయి నెగిటివ్ రోల్స్ బాగా చేస్తాడే, అది ఓకే ఫైన్. దాని తర్వాత వద్దు అతను పెట్టుకుంటే బాగా నెగిటివ్గా ఉంటుంది, ఆ రోల్కి నెగిటివ్ అయిపోతావు. అంటే ఇప్పుడు హ్యాపీ డేస్లో శేఖర్ కమ్ముల గారు, రవి నాకు you perform very well, నాకు నేను పెట్టుకోవాలనిపించింది కానీ I realize that you're too strong negative character. I'm like damn okay. <laughs> ఇప్పుడు అంత నేను స్ట్రాంగ్ నెగిటివ్ క్యారెక్టర్ కాదు, బట్ ఏంటంటే I can understand sir, Shekhar Kammula గారి పాయింట్ కూడా నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నన్ను ఒక నార్మల్ మంచోళ్ళ చూపించాలంటే ఆయన ఇంకో 4 సీన్లు ముందు పెట్టాలి, స్క్రీన్ టైం ముందు పెట్టి ఇతను మంచోడే, ఇతను మంచోడే, మంచోడే అని 4 సార్లు చెప్పి అప్పటికి నమ్ముతారా నమ్మరా అనే డౌట్ ఉంటూ పెట్టాలి.
అవును అవును అవును. మీరు ఇతను మంచోడే, మంచోడే, మంచోడే 4 సార్లు.
సో అలాంటి సిచ్యువేషన్ వల్ల నేను I lost being a versatile actor first. Versatility ఏదైతే ఉందో అది స్కోప్ నాకు రాలేదు దీనివల్ల ఒక రకంగా. బట్ అలా అని పాపులారిటీ వచ్చింది, there's no two ways, ఇది వచ్చింది. బట్ దీన్ని బ్యాలెన్స్ చేసుకునే వర్సటాలిటీకి స్కోప్ లిమిట్ కొద్దిగా ఇబ్బంది అయిందనమాట. అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకొంచెం కాన్షియస్గా మంచివాడి క్యారెక్టర్స్, సెమీ మంచివాడు, గ్రే షేడ్స్.
సెమీ మంచివాడు.
సో ఇప్పుడు సడన్గా మీరు టాక్సీ వాలా తీసుకుంటే, టాక్సీ వాలాలో he's a nice guy, ప్రొఫెసరే, మంచి అతను, సపోర్ట్ చేస్తాడు హీరోయిన్ ఎప్పుడు పాపం ఆ అమ్మాయి ఎలాగైనా సరే.
correct.
So he's working for a good motive. అలాగే గరుడవేగ, అలాగే మన ప్రేమ విమానం అనే సినిమా. సో ఈ అన్నిట్లో కూడా అరే పాపం రవి, యాక్చువల్లీ పాపం క్యారెక్టరు, బట్ ఆడియన్స్లో నేను చూసింది ఏంటంటే అరే పాపం ఇతను, ఓకే గుడ్. సో ఇప్పుడు ఏమైందంటే లక్కీగా దానివల్ల తెలుగు ఇండస్ట్రీలో నాకు అతి చెడ్డోడైనా ఇవ్వచ్చు, అతి మంచోడు ఇవ్వచ్చు.
కొంచెం మంచివాడు. ఆ!
కాదు, యాక్చువల్లీ అతి మంచోడు కూడా ఇచ్చారండి. అంటే ప్రేమ విమానంలో నేను ఒక పేద రైతుని, చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ అది.
ఓహ్!
అది తను పాపం one of those unfortunate suicide deaths.
హ్మ్. హ్మ్.
Okay, అది ఉన్న 5-7 మినిట్స్ ఉన్న కథ స్టార్టింగే ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
అది నాకు లక్కీగా రీసెంట్గా బయట కూడా జనాలు కొంతమంది ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఫ్రెండ్స్ అంటే నేను ఆడియన్స్ కానీ, లేకపోతే ఇంటర్వ్యూ చేసిన వారు ఒక ఆయన ఉన్నారు, ఆయన కానీ they notice that, అరే భలే క్యారెక్టర్ అండి అది అని. So I'm like okay good, జాగ్రత్తగా నేను నన్ను నేను ప్లేస్ చేసుకుంటున్నానే అనే ఒక మంచి feeling వచ్చింది.
So that is your challenge. It was your challenge and మీరు దాన్ని క్రమంగా ఓవర్‌కమ్ చేస్తూ వచ్చారు.
That's my challenge. Yes. Yeah!
మీకు అనుకున్నట్టు ఆ క్యారెక్టర్స్ ఆ టైంకి పడ్డం, మీరు అనుకోవడం, సంకల్పించడం అన్నీ.
Yeah! ఇంకొంచెం బాగా ఏమయ్యేదంటే అవి కొద్దిగా పెద్ద హిట్స్ అయితే ఈ కౌంటర్ బ్యాలెన్స్ చేసేది.
అవును. అవును.
నెగిటివ్ చేసినవి టప్ మని పైన ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
క్షణం కానీ లేకపోతే ఏవైనా మీరు నెగిటివ్ చేసినవన్నీ కూడా.
హ్మ్.
మొన్న 9 అవర్స్ అని ఒక సినిమా వెబ్ సిరీస్ చేశానండి, మన క్రిష్ గారిది, రాజీవ్ రెడ్డి గారిది.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ టైం దాంట్లో ఎక్స్ట్రీమ్లీ నెగిటివ్గా ఉంటుంది క్యారెక్టర్. ఓకే, కానీ అట్ సమ్ పాయింట్ వాడు నటిస్తున్నాడా అలాగా అని అంటుంది.
హ్మ్.
పాపం మంచోడే, ఈ ప్రపంచంలో మంచి వాళ్ళకి ప్లేస్ ఉండదని చెప్పి వాడు వాడంతట వాడు మంచితనాన్ని చంపుకుని ఒక చెడ్డోళ్ళ నటిస్తున్నాడనే ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
So that was my take away.
హ్మ్. So మంచి వెరైటీ ఆఫ్ రోల్స్‌తో you are just having so much fun.
So variety of roles అండి. I'm fun. Yeah! That I can say.
హ్మ్.
Yeah!
వెన్నెల, మిమ్మల్ని వెన్నెల రవి అని కూడా అంటారు.
Yeah!
Rakhi Ravi అని కూడా అంటారు.
అవును.
సో వెన్నెల, రవి పక్క పక్కన ఉండవు. కానీ మీరు మాత్రం పక్క పక్కన ఉన్నారు.
<laughs>
I don't know if you notice that.
అరే! చాలా బాగుందండి ఇది. నేను యాహ్! కరెక్టే.
కదా!
అంటే నేను కానీ రవి అంత భగ్గుమనే టైప్ మనిషిని కాదు కాబట్టి.
కానీ that speaks of your characters that you have done.
yeah! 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 అండి.
మీరు వెన్నెల్లాగా ఉంటారు అవసరమైతే, రవిలా కూడా అవ్వగలుగుతారు సినిమాలో అని ప్రూవ్ చేశారు.
కరెక్ట్. అవును. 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 యాహ్! డెఫినిట్‌గా.
అది ఆల్మోస్ట్ సెల్ఫ్ ఫుల్ఫిల్లింగ్ ప్రాఫెసీ అయిపోయింది మీకు.
డెఫినిట్‌గా. యాహ్!